కదా పర్లేదు నవ్వు నవ్వు వాడు నన్ను మాత్రం ఎగతాలు చేసే లేదు మన డిపార్ట్మెంట్ మొత్తాన్ని ఎగతాలు చేసేలేడు ఏ రోజైనా నువ్వు వేసుకున్న యూనిఫామ్కి తీసుకున్న జీతానికి న్యాయంగా డ్యూటీ ఒకప్పుడు బీట్ కానిస్టేబుల్ సైకిల్ మీద రావడం చూసి రౌడీలు గోండాలు పారిపోయి దాక్కునేవారు ఇప్పుడు రౌడీల్ని గోండాల్ని చూసి పోలీసులు పారిపోతున్నారు ఏనుక్కి దాని బలం తెలియక బడ్డీ కొట్టి దగ్గర అడుక్కుతున్నట్టు నీలాంటి వాళ్ళు ఎవరు పడితే వాడి దగ్గర డబ్బులు తీసుకోవడం వల్లే ఈ పరిస్థితి ఎవరా నువ్వు చదువుకోవాల్సిన వయసులో స్కూల్కి వెళ్ళకుండా అక్కడికి వచ్చి పాపం వాడు మాట్లాడలేడు సార్ వినిపిస్తుంది కూడా నేను మాట్లాడగలను సార్ రేడియోలో మాట్లాడింది నేను విన్నాను సార్ నేను టీ ఇవ్వడానికి రాలేదు సార్ కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను ఎవరి మీద చెప్పండి మా నాయన గురువు దగ్గర డ్రైవర్ గా పనిచేసేవాడు సార్ చంపేసినారు సార్ మా నాయన సైకిల్ కొనేస్తానన్నాడని ఆయన కోసం పోయినా సార్ కళ్ళ ముందే గురు మనుషులు ఎవరినో దారుణంగా పొడిచి చంపేసినారు సార్ ఎవడో చూడండి భయం వేస్తుంది నాయన పేర్లకాయలు నామలేవు మీ నాయన నిన్నే సైకిల్ సెలెక్ట్ చేసుకోమన్నాడు నాయనా వాళ్ళు లేనని కొన్ని తమ్ముడిని తీసుకుపోతున్నారు తమ్ముడు కోసం నాయన పోయినాడు తమ్ముడితో పాటు మా నాయన్ని కూడా చంపేసినారు సార్ నేను చూసిన ఊడికి ఇంకో కొడుకున్నాడు నిన్నేనే ఆడు మూగొడుకురా సోలు కూడా వినబడవా ఆ రోజు నుంచి తమ్ముడులాగే నేను మూగోడులా బతుకుతున్నా ఇన్నాళ్ళు నువ్వు ఒక్కడవే మోగొడవు కదరా ఈ ఊరంతా మోగదే ఇప్పుడు నువ్వు మాట్లాడటం మొదలు పెట్టావు కదా ఇక్కడ ఊరంతా మాట్లాడుతుంది చంపడం సరిగ్గా చూస్తే గుర్తుపట్టగలవా గుర్తుపడతాను సార్ రా రేడియోలో అందర్లాగే మాట్లాడి వెళ్ళిపోతాడు అనుకున్నా తల్లి పోలీసులు వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేస్తున్నారు దానికి ఎందుకు అంత పొగుడుతున్నారు మీకు తెలీదమ్మా ఇల్లంతా కరుడు గట్టిన రౌడీలు వాళ్ళని ఎదిరించడానికి ఒకడు వచ్చినాడు ఇప్పటి వరకు ఈ ఊరు పురుటి నొప్పులతో విలవిల్లాడింది ఇప్పుడే ఒక మొగబిట్ట పుట్టినట్టుండాలి

శ్రీనివాసం మీరే కదా అవును సార్ మీరే కదా నేను రమ్మంది ఎందుకు రమ్మన్నారు ఒకసారి కనుక్కొని చెప్తే నేను వెళ్తా మీకు ఒక పని చెప్పాను అక్కడ ఏం డిస్కషన్ సార్ సార్ మార్చేసినంత మాత్రాన అన్ని మర్చిపోతారా ఇప్పుడు ఏం చేయాలి నేను మరి ఇంకేం చేయను నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఎవరైనా ఫోక్ సాంగ్ అడిగితే నేను సాట్ సాంగ్ వేస్తున్నాను ఫ్లోలో విజిల్ కూడా రావట్లేదు తెలుసా ఉట్టి గాలే వస్తోంది అప్పుడు నా లైఫ్ లో ఉండేవి వెళ్తూ వెళ్తూ అన్ని తీసుకెళ్లిపోయావు ఏమీ లేకుండా చేసావు ఇటు చూడు నా మొహం చూడు స్టేషన్ దాకా వచ్చావు మైక్ సెట్ చేసి ఇచ్చాను ఒక్కసారి ఒక్కసారైనా తలెత్తి చూసావా నన్ను చూసా డార్క్ బ్లూ జీన్స్ వైట్ టీషర్ట్ మేత కొడ షర్ట్ హెయిర్ లూజ్ వదిలేసావు చేతికి ఎప్పుడు ఒక హెయిర్ బ్యాండ్ పెట్టుకుంటావే క్యూట్ గా అది మాత్రమే మిస్ ఇవన్నీ చూసావా ఎలా పోలీస్ అడుక్కళ్ళు ఉంటాయి వెనకాలి నా కోసం తప్పించావా నాకు బ్లాక్ కాఫీ ఇష్టం ఇంకా గుర్తుందా నీకు విషయం తెలుసా ట్రైనింగ్లో విజుల్ సౌండ్ విన్నా చెట్టు పైన కోవిడ్ అంతెందుకు ఇంట్లో ఒక్కొక్కరు సౌండ్ విన్నా సరే నువ్వు గుర్తు గుర్తొచ్చేదాన్ని మర్చిపోతానా అవునా ఆ రోజు చివరిగా కలిసినప్పుడు తర్వాత చెప్తాను కదా చెప్పు అది నీకు ఇంకా గుర్తుందా రెండు సంవత్సరాల తర్వాత కూడా రెండు సంవత్సరాల మూడు నెలల ఎనిమిది రోజులు ఈ రోజుతో అది సరే చెప్పు అది రేడియోలో రెండు ముక్కల్లో చెప్పాల్సింది రెండు గంటలు మాట్లాడతాను కానీ ఇప్పుడు ఆ రెండు ముక్కలు కూడా ఇక్కడే ఆగిపోతున్నాయి హే ఇప్పటి వరకు ఎవరెవరి కోసం సాంగ్స్ వేశాను ఇప్పుడు ఈ విజన్ మహాలక్ష్మి కోసం ఒక సాంగ్ వేసుకోనా ఈ డిఎస్పీ కోసం ఓ డిఎస్పీ సాంగ్ ఓకే బాయ్ రహిం సార్ ఎలా ఉన్నారు చాలా రోజులైంది మన డీన్ రాబర్ట్ సార్ కలవాలి రాబర్ట్ సారా ఆయన యాక్సిడెంట్ లో చనిపోయారు కదా ఏంటి సార్ మీరు అనేది అవును సార్ ఆయన యాక్సిడెంట్ జరిగి చనిపోయారు గ్లాస్ నీళ్లు దాగి నిజం మింగేయాలనుకోకండి ఈ హాస్పిటల్ యాక్సిడెంట్ అంటే ఏంటో నాకు తెలుసు చెప్తున్నప్పుడే అబద్ధం తెలిసిందిగా మరి అలాంటప్పుడు ఎందుకు అడుగుతున్నారు మీలా డాక్టర్ కోటు విప్పేసి కాకి చొక్కా వేసుకుని వచ్చే ధైర్యం మాకు లేదు సార్ నాకు ఫ్యామిలీ ఉంది నమస్తే మా నా పేరు పిల్లడి కొంచెం బుద్ధి చెప్పి పెంచబడలే తప్పు చేస్తా ఉన్నాడు ఆ రోజు వాడు పానం పోల్సిందే జస్ట్ మిస్ ఇంకో దూరి నా దారి అడ్డొచ్చునాడు ఆడి తలనరికి తుంగభద్ర నదిలో ఇసిరేసిపోతా ఉంటా నువ్వే నా గురువు అంటే నేనే నిన్ను కలవాలనుకున్నాను నీకు విషయం తెలుసా డాక్టర్ చదవాలని వాడు నాన్న ఆశపడ్డారు వాడు పోలీస్ అవ్వాలని నేను ఆశపడ్డాను ఆ రోజు నువ్వాణ్ణి కొట్టినప్పుడు వాడు వేసుకున్న డ్రెస్ వేరు చదివిన చదువు వేరు ఇప్పుడు వాడు చదువు వేరు వేసుకున్న డ్రెస్ వేరు తప్పెవడు చేసినా వాడి మోకాళ్ళు విరగొట్టమని చెప్పాను వాడికి అని పేరెందుకు పెట్టామో తెలుసా వాడెప్పుడు సత్యం వైపే నిలబడాలని ఒకే ఒక్క కేసు ఓపెన్ చేశాడు అంతలోనే నాతో మాట్లాడడానికి మార్కెట్ దాకా వచ్చాం తుపాకీ నుంచి పుల్లెట్టు బయటకొస్తే డన్నెవ్వరు ఆపలేరు మళ్ళీ నేను నిన్ను కలుస్తానో లేదో జాగ్రత్తగా ఉండు ఆ బ్యాకెట్ కోసం తక్కువ భయ్యా ఇదంతా ఈ రవాణిత గారు సినిమాలో విజయ్ శాంతి ఉండలా హార్ట్ అండ్ టైప్ బిడ్డ సౌకర్యారా చూడాలి కదా పాపం బ్రతకని